ఈరోజైతే మా గార్డెన్లో ఎల్లిన చిక్కుడు పప్పు ఇసురుతున్నామండి. చూడండి ఎంత బాగా పప్పు అనేది పడుతుంది అనేది. చిక్కుడు పప్పు ఇది వెడల్పుది నల్లదండి, వెడల్పు ఉన్న చిక్కుడు పప్పు. ఇందులో కూడా రకరకాల చిక్కుడు పప్పులు ఉంటాయి, అందులో ఇది వెడల్పుది. చూడండి ఎంత బాగా వస్తుందో. చాలా అరుదైన చిక్కుడు పప్పు ఇది. మనకు పిల్లలకు పెడితే చాలా ఆరోగ్యానికి మంచిదండి. చూడండి ఎంత బాగా వస్తుందో ఈ చిక్కుడు పప్పు. కమలమ్మ ఒకసారి ఆపు. చూసారు కదా, ఇలా ఉంటుంది. మరి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీది చిక్కుడు పప్పు వెడల్పుదండి. ఇది ఒక 4-5 కేజెస్ వరకే వెళ్తుంది, ఎందుకంటే కొద్ది మాత్రమే చిక్కుళ్ళు వెళ్ళాయి. పప్పు ఒక్కొక్క మీకు వెడల్పు ఉన్నది అన్నది ఇట్లా చూపెడుతుంది చూడండి, ఇట్లా వెడల్పుగా ఉంటుంది. చూసారు కదా, వెడల్పు. ఒక్కొక్కటి పొడుగుది ఉంటుంది, ఒకటి పొట్టిది ఉంటుంది. మంచిగా తెగ ఎండినాయి ఇవి. తెగ ఎండితేనే మంచిగా మనకు పప్పు అనేది వస్తుంది. ఓకే, అంటే ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క రకమైన పప్పు. ఇది వెడల్పు పప్పు, పొడుగు పప్పు వేరే ఉంటుంది, చిన్న పప్పు వేరే ఉంటుంది. ఇట్లా ఉంటాయి, రకరకాల పప్పులు ఉంటాయి ఇందులో కూడా. కావాల్సిన వాళ్ళు త్వరగా సంప్రదించండి. అలాగే మన దగ్గర కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, శనగపప్పు కూడా లభించునండి. ఓకేనా? మరి ఆలస్యం చేయకుండా త్వర త్వరగా ఆర్డర్ చేసిన వాళ్ళకు ముందుగా దొరుకుతుంది. ఉంటానండి.